ఇంక లేటే వెళ్ళు.
ఏ నువ్వు వెళ్ళరా.
ప్రతిసారి నేనే వెళ్తాను కదా, ఈసారి నువ్వు వెళ్ళు.
అమ్మాయిని నేను ఎట్లా వెళ్తా, నువ్వు వెళ్ళు.
అబ్బాయి నేను కూడా వెళ్ళను, వెళ్ళు.
బబ్లు ఎల్లురా.
ఎవరైనా చూస్తారే.
ఏహే ఎల్లేహే, ఎల్లు తొందరగా, గో గో.
సర్లే.
ఎవరు చూడట్లేదా? వెళ్ళు. వీడెక్కడ చచ్చాడేమో, ఇంకా రావట్లేదే. ఏడికి పోయిండేమో. ఏ జల్దిరా.
ఇదిగో త్వరగా కాల్చే, మా నాన్న వచ్చే టైం అయింది.
ఏంది ఇట్లుంది ఇప్పుడు? ఎటు కాల్చాలా?
కాల్చే,
ఇది ఎటు కాల్చాలో అర్థమైతలేదురా.
ఏదో వైపు కాల్చే.
సరే అగ్గిపెట్టి అగ్గిపెట్టి.
ఓకే ఓకే, త్వరగా కాల్చు.
నువ్వు కాల్చరా, అర్థమవుతుంది.
నాకు ఇంట్రెస్ట్ లేదే, లేకపోతే నాకు కాల్చడం పెద్ద మ్యాటర్ కాదు.
బాబు గారు, మా బబ్లు అండి.
అంకుల్ వస్తున్నట్టున్నాడే.
అయ్యో
షిట్, బుక్ అయిపోతే ఇప్పుడు ఏం చేయాలి? వీడు ఉన్నాడుగా, ఒక పని చేద్దాం. రే బబ్లుగా, నువ్వు మొగడు అయితే కాల్చరా.
అవునండి
ఓవర్ యాక్షన్ చేయక, చెప్తున్నాను కదా నాకు ఇంట్రెస్ట్ లేక నేను కాల్చట్లేదని.
నువ్వు మొగడు కాదని నాకు తెలుసులే.
ఏమన్నా
నువ్వు మొగడు కాదని నాకు తెలుసు అన్నా.
ఇటు ఇవి ఇవి
ష్యూర్, నీ ఇష్టం.
జిగ్ జిగ్ చా.
రే వద్దురా ఇను.
చూసా రింగ్ ఎలా వచ్చిందో.
బబ్లు నీకు అవసరమా ఇప్పుడు ఇది?
అవునండి అవునండి అవునండి.
ఒక్కసారి సిగరెట్ కాల్చిన తర్వాత అస్సలు వేస్ట్ చేయను.
ఉంటానండి నేను.
బబ్లు నా మాట విను, పడే.
భాష విన్నా.
నా మాట వినవా? అంకుల్ చూడండి అంకుల్, ఎన్నిసార్లు చెప్తున్నా నా మాట వింటలేడు, సిగరెట్ తాగుతుడు. నేను తీసుకొచ్చిన ఇంకా సిగరెట్ వాడి కోసం.
ఇది కింద పడిపోయింది, సిగరెట్ కాదని టెస్ట్ చేస్తున్నాను అంతే.
మన ఇద్దరం టెస్ట్ చేద్దాం. రా రా నాన్న రా.
అది కాదు నాన్న, అది కాదు నాన్న, యాక్చువల్గా నాన్న.
రే ఎదవా, పనికి మళ్ళీ ఎదవా, నువ్వేమో పద్ధతికి బ్రాండ్ అంబాసిడర్ ఎదవా ఎదవా సన్నాసి.
అమ్మ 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 నాన్న, నేను కాల్చలేదు నాన్న.
హలో
చెప్పు.
రే ఏడునోరా?
నేను ఇంట్లో ఉన్నానే.
అవునా, సరే నేను మూవీకి టికెట్స్ బుక్ చేసిన, 5 o'clockకి రెడీ ఉండు, సరేనా?
ఏ నాకు అవ్వదు, నాకు చాలా వర్క్ ఉంది.
షో చేయకు, మూసుకొని రా.
అది కాదే, నాకు వర్క్ ఉంది.
పెట్టే, బాయ్. 5 o'clockకి. Bye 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 bye.
అరే అరే చెప్పి నేను. Harika hello. పేడేసింది. ఛే.
ఇది ఇంక వచ్చేలా లేదు, వెళ్ళిపోవడం బెస్ట్. ఛ.
బబ్లు రే ఎక్కు.
ఏంటి ఎక్కేది? ఆల్రెడీ సగం షో అయిపోయి ఉంటుంది.
షో 6 o'clock రా.
6 o'clock?
అవును, <laughs> నువ్వు ఎట్లయినా లేట్ చేస్తావు కదా సుకూన్ సార్ అడిగానికి, అందుకే అట్లా చెప్పిన.
మరి 5 అన్నావు.
ఎక్కా
నీ అదేదో ముందు చెప్పొచ్చు కదా, నాకు ఇంకా చాలా వర్క్ ఉందని చెప్పాను కదా.
వా పీకినవుతి ఎక్కుబే.
పదా, అన్నీ ఇలాగే చేస్తావు.